రాజకీయ నాయకులు తమ పదవుల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం ఏ పని చేయడానికైనా వెనకాడబోరని ఇటీవల జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూస్తుంటే సామాన్యుడికి బోధపడుతుంది. గతంలో దారుణమైన పరస్పర వ్యక్తిగత దూషణకి పాల్పడిన ప్రధాని మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మీరు గొప్ప అంటే మీరు గొప్ప అని ఒకరినొకరు ఆకాశానికి ఎత్తుతున్నారు. గతం వారు మర్చిపోయి ఉంటారా, లేదా వస్తున్న పదవి ముందు ఆత్మాభిమానం, మనస్సాక్షి ఏ పాటి విలువని ఊరుకొని ఉండి ఉంటారా? గతం ఏమిటని వారు మర్చిపోయి ఉంటారా, లేదా ప్రజలు చూడట్లేదు, చూసినా అడిగేదెవరు, అడిగిన తర్వాత బతికి ఉండేదెవరు అనుకుంటున్నారేమో. గతంలో ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేసుకుందాం.
ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు ఢీ అంటే ఢీ అన్నారు.
उन्होंने वादा किया था कि आंध्रा के इंफ्रास्ट्रक्चर का टर्न अराउंड करूंगा, लेकिन खुद ने ही यू टर्न ले लिया। उन्होंने अमरावती के नवनिर्माण का वादा किया था, लेकिन अब पुनर्निर्माण में खुद लगे, खुद के पुनर्निर्माण में लग गए हैं।
మీరు మోసం చేశారు, గట్టిగా అడిగాను, మీరు సమాధానం చెప్పలేదు, అప్పుడే తిరుగుబాటు చేశాను. ఈరోజు నాది యూటర్న్ కాదు, నాది రైట్ టర్న్, మీదే యూటర్న్.
आप सीनियर है दल बदलने में, आप सीनियर है नए नए दलों से करने में, आप सीनियर है अपने खुद के ससुर की पीठ में छुरा भोंकने में। अरे आप सीनियर है एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, और मैं तो उसमें सीनियर हूं नहीं। आप सीनियर है आज जिसको गाली दें कल उसकी गोदी में बैठने में। आप सीनियर है आंध्र के सपनों को चूर चूर करने में।
కూటములు కట్టానని మా మామగారిని కూడా వెన్నుపోటు పొడిచానని కూడా మాట్లాడాడు. ఇది ప్రధానమంత్రి స్థాయికి తగని పని. గురువుకు నామాలు పెట్టింది మీరు. అద్వానిని ఏం చేశాడు తమ్ముళ్ళు? అందరూ వాచ్ చేశారున్నారు ఇక్కడ అందరూ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. అది ఈయన అహంకారం.
अपने सिद्धांतों से एन लोकेश के पिताजी इसलिए भटक गए हैं क्योंकि वो सच्चाई का सामना नहीं करना चाहते।
నన్ను లోకేష్ తండ్రి అన్నారు, నేను గర్వపడుతున్నా. నేను అడుగుతున్నా, యశోదా బేన్ భర్త ఈ నరేంద్ర మోడీ, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది ఆవిడని దూరంగా పెట్టి మీరు మాట్లాడరే, విడాకులు కూడా ఇవ్వకుండా మీరు ఇవన్నీ చేశారు. నా వ్యక్తిగత విషయానికి వచ్చారు కాబట్టి నేను చెప్తున్నా.
ఇందాక మన విజయవాడ నుంచి దారిలో వస్తూ ఉంటే మళ్ళీ మీరు బాబు గారు మళ్ళీ మీరే రావాలని చెప్పి ఎక్కడున్నా హోర్డింగ్స్ ఉన్నాయి. వచ్చి ఏం చేస్తారండి మీరు? మళ్ళీ వచ్చి ఏం చేస్తారండి మీరు? నేను ఏమీ ఆశించకుండా జనసేన పార్టీకి మీకు ఇంత అండగా ఉంటే పవన్ కళ్యాణ్ బూతులు తిట్టించారు, పవన్ కళ్యాణ్ తల్లిని దూషించారు, అది మీరు మాకు ఇచ్చింది గిఫ్ట్లు. సరే, వ్యక్తిగతంగా జనసేన పార్టీ ఎదగకూడదు, జనసేన పార్టీని చంపేయాలి, పవన్ కళ్యాణ్ నిరుత్సాహపరచాలి, పవన్ కళ్యాణ్ భయపెట్టాలి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మీ ఇద్దరికి చెప్తున్నాను రాజమండ్రి నుంచి, Pawan Kalyan cinema actor, cinema actor అంటారు. అరే మీ కొడుకు ఏం తెలుసండి లోకేష్ గారికి? పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తిని పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా చేశారా మీరు? మీ అబ్బాయికి ఏం తెలుసు పంచాయతీ వ్యవస్థ గురించి? ఆయన పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా చేశారు మీరు. ఎక్కడైనా సరే తండ్రి వారసత్వం కొడుకు రావాలి. తండ్రి వారసత్వం అంటే ఏంటి? ఇంటి పేరు, తండ్రి రూపురేఖలు, తండ్రి డిఎన్ఏ, తండ్రి ఆస్తులు పాస్తులు, తండ్రి అనుభవం కొడుకు వస్తుందా? అరే మీ కొడుకుని ముఖ్యమంత్రిని చేయడానికా మేము జనసేన మీకు కాపు కాసింది మీకు.
కంచెవై నువ్వుంటేనే జాతి బావుట ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. దిల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొడక.